శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి సమీపంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ గిరి ప్రదక్షిణ ఈ నెల 10-7-2025 గురు పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయండి. ఆ రోజు గిరి ప్రదక్షిణ శివనామ సంకీర్తనతో శివకోటి. అడవిపల్లి శివశంకర్ రెడ్డి.
గురు పౌర్ణమి సందర్భంగా 10వ తేదీ 7వ నెల 2025వ సంవత్సరం జరిగే గురు పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణ మల్లయ్యకొండలో జరుగుతుంది. భక్తాదులందరూ కూడా మల్లయ్యకొండ కళాకారులు, భక్తాదులు అందరూ గిరి ప్రదక్షిణలో పాల్గొని మీ సహకారం అందించవలసిందిగా కోరుతున్నాము. గిరి ప్రదక్షిణ రోజు శివకోటి జరుగుతుంది. మీరు వాటికి రాను అవ్వకపోయినా కూడా మీ పొలాల్లో ఉండి కూడా శివనామస్మరణ చేసుకోండి. మీకు భగవంతుడు అన్ని వేళలా కాపాడుతాడు. శ్రీ మల్లయ్యకొండ కళామండలి తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుతున్నాము.